Hi hello, welcome to GRTV Telugu. తనను అరెస్ట్ చేసేందుకు ఇంటికి వచ్చిన చిక్కడపల్లి పోలీసులపై హీరో అల్లు అర్జున్ అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. డ్రెస్ మార్చుకుని వస్తానన్న కూడా అనుమతించకపోవడం కరెక్ట్ కాదు. నా బెడ్రూమ్ వరకు వస్తాననడం టూ మచ్ సార్ అని ఆయన పోలీసులతో మాట్లాడిన వీడియో వైరల్గా మారింది. అల్లు అర్జున్ను ప్రస్తుతం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. అల్లు అరవింద్, శిరీష్ కూడా అక్కడికి చేరుకున్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. ఆయనపై 2 సెక్షన్లో కేసులు పెట్టారు. బిఎన్ఎస్ 105 సెక్షన్ కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. 105 సెక్షన్ కింద ఆయనకు 5 నుంచి 10 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే బిఎన్ఎస్ 118 కింద ఏడాది నుంచి 10 ఏళ్ల పాటు జైలు శిక్ష పడే ఛాన్స్ ఉంది. కాగా ప్రస్తుతం వైద్య పరీక్షల కోసం సినీ నటుడు అల్లు అర్జున్ను పోలీసులు ఉస్మానియా ఆసుపత్రికి తరలిస్తున్నారు. వైద్య పరీక్షల అనంతరం ఆయన్ను నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టనున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.